నమస్తే, welcome to Nijam news. Mahabub Nagar పట్టణంలో మద్యం సేవించి వాహనం నడిపిన వ్యక్తిపై గౌరవనీయ న్యాయస్థానం వి- వినూత్నమైన తీర్పును ఇచ్చింది. శిక్ష అనేది కేవలం దండన మాత్రమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో సామాజిక సేవ రూపంలో శిక్షను విధించింది. ఈ తీర్పును మహబూబ్ నగర్ ట్రాఫిక్ పోలీసులు అమలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున సాయంత్రం బోయపల్లి రహదారిపై ట్రాఫిక్ పోలీసులు నిర్వహించిన తనిఖీలలో మోతీనగర్ మహబూబ్ నగర్ కు చెందిన రాఘవేందర్ తండ్రి వెంకట్రాములు మద్యం సేవించి మోటార్ సైకిల్ నడుపుతూ పట్టుబడ్డాడు. ఈ కేసులో ఈ రోజు ఉదయం గౌరవనీయ రెండవ తరగతి కోర్టు స్పెషల్ జడ్జ్ శ్రీమతి డి నిర్మలా గారు నిందితుడికి రెండు రోజుల పాటు సామాజిక సేవతో పాటు రెండు వేల రూపాయల నగదు జరిమానా విధించారు. సామాజిక సేవ, కమ్యూనిటీ సర్వీస్ అనగా ప్రధాన కూడలలో ప్లకార్డులు పట్టుకొని వాహనదారులకు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, దీనివల్ల కలిగే నష్టాలను వివరించాలని ఆదేశిస్తూ శిక్ష విధించారు.